ఈ భూమి నిశ్శబ్దంగా ఉంది. ఎక్కడ చూసినా ఎండిపోయిన నేల, చీలిపోయిన మట్టి, జీవంలేని పొదలు. ఎండ తన శక్తిని పూర్తిగా చూపిస్తోంది. సూర్యుడు మెల్లగా పైకెక్కుతున్నాడు. నీడలు చిన్నవైపోతున్నాయి. ఆకాశం మరింత కఠినంగా మారుతోంది. ఈరోజు జీవులకు మరో పరీక్ష మొదలయ్యింది. ఒక ఎండిపోయిన చెట్టుకొమ్మపై ఒక చిన్న కాకి, నల్లని రెక్కలు, కళ్లలో జాగ్రత్త, జీవించాలనే ఆశ. ఆ కాకి చుట్టూ చూస్తుంది. నీరు కనిపించడం లేదు. ఖాళీ చెరువులు, ఎండిపోయిన నదులు. ఈ భూమి దాహంతో విలవిల్లాడుతుంది. నీటి కోసం ఆ కాకి ఆకాశంలోకి ఎగిరింది. ప్రతి రెక్క కొట్టడం ఒక ప్రయత్నం, ఒక ఆశ. ఒక చెరువు దగ్గర దిగింది. కాని అక్కడ నీరు లేదు. కేవలం చీలిపోయిన మట్టి మాత్రమే. మళ్లీ ఎగిరింది, ఇళ్ల మీదుగా, గ్రామాల మీదుగా. కాని ఎక్కడా నీటి చుక్కలేదు. దాహం పెరుగుతోంది. నోరు తెరిచి శ్వాస తీసుకుంటోంది. కళ్లలో అలసట, శరీరంలో శక్తి తగ్గుతోంది. ఒక క్షణం ఆగింది. ఆకాశం వైపు చూసింది, భూమి వైపు చూసింది. ఈ నిశ్శబ్దంలో దాని హృదయం మాట్లాడుతోంది. అయినా ఆగలేదు. ఇంకా ప్రయత్నిస్తాను అనే ధైర్యంతో మళ్లీ ఎగిరింది. అప్పుడు ఒక పాత ఇల్లు, ఎవరూ లేని నిశ్శబ్దం. అయినా ఏదో ఆశ. నెమ్మదిగా దిగింది. చుట్టూ జాగ్రత్తగా నడిచింది. ప్రతి అడుగు ఒక ఆశతో. అక్కడ ఒక పాత మట్టికుండ, దుమ్ముతో కప్పబడి, కాని సూర్యకాంతి దానిపై పడుతోంది. కాకి దగ్గరకు వెళ్ళింది. ముక్కుతో తట్టింది. అందులో ఏముందో తెలుసుకోవాలనుకుంది. లోపల చాలా తక్కువ నీరు, కాని అది జీవం. మెడని చాచి తాగడానికి ప్రయత్నించింది. కాని నీరు అందలేదు. మళ్లీ ప్రయత్నించింది, ఇంకోలా ప్రయత్నించింది. కాని ఫలితం లేదు. నిరాశ, అలసట, కళ్లలో బాధ. ఏమీ చేయకుండా కొద్దిసేపు కూర్చుంది. నిశ్శబ్దం ఆలోచనలకు స్థలం. చెట్టు కొమ్మపై కూర్చొని ఆలోచిస్తోంది. ఇంకో మార్గం ఉండాలి. కింద చూసింది. చిన్న చిన్న రాళ్లు. అవి కళ్లలో పడ్డాయి. ఒక ఆలోచన. కళ్ళు వెలిగాయి. ఆశ మళ్లీ పుట్టింది. ఒక రాయి తీసుకుంది. కుండ దగ్గరకు వెళ్ళింది. రాయి పడింది. చిన్న శబ్దం. నీరు కొంచెం పైకొచ్చింది. మళ్లీ రాయి, మళ్లీ ప్రయాణం, మళ్లీ కుండ. ఓపికతో, నిరంతరం. సూర్యుడు కదులుతున్నాడు. సమయం గడుస్తోంది. అలసట పెరుగుతోంది. కొద్దిసేపు ఆగింది. మళ్లీ మొదలుపెట్టింది. ఓపికే దాని బలం. ఇప్పుడు నీరు స్పష్టంగా పైకొచ్చింది. విజయం దగ్గరలో ఉంది. చివరి కొన్ని రాళ్లు. ప్రతి రాయి ఒక నమ్మకం. చివరకు నీరు అందింది. ఆ కాకి తాగింది. జీవం తిరిగొచ్చింది. రెక్కలు విప్పింది. శరీరం నిశ్చలంగా మారింది. హృదయం తృప్తిగా ఉంది. కుండ పక్కనే కూర్చుంది. శ్వాస నెమ్మదిగా ఉంది. మనస్సు ప్రశాంతంగా ఉంది. ఆకాశంలోకి ఎగిరింది. ఇప్పుడు భయం లేదు. వెలుగు, ఆకాశం, స్వేచ్ఛ, ఆశ. సూర్యాస్తమయం. దూరంగా ఎగురుతున్న కాకి ఒక సందేశం మిగిలింది. బుద్ధి ఉంటే, ఓపిక ఉంటే, ప్రయత్నం చేస్తే ఎలాంటి కష్టమైనా తప్పకుండా ఓడిపోతుంది.